Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. షాహిద్ అఫ్రిది పాకిస్తాన్ మాజీ క్రికెటర్. ఇప్పుడు ఇతను ఇండియా పైన చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈయన చేసినటువంటి కామెంట్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీనికి సంబంధించి ఆయన కామెంట్స్కి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షాహిద్ అఫ్రిది కొంత వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అది ముఖ్యంగా పెహల్గాం ఉగ్రదాడికి సంబంధించినటువంటి అటువంటి నేపథ్యంలో భారత్ ఆర్మీని కూడా కించపరిచే విధంగా కూడా ఇక్కడ అఫ్రిది మాట్లాడాడని కూడా చెప్పుకోవచ్చు అంటే చెప్పుకోవచ్చు అనమాట. తన సైన్యం వైఫల్యాలను కప్పుపుచ్చుకునేందుకు భారత్ పాకిస్తాన్ పైన నిందలు వేస్తుందని కూడా ఆరోపించారు. అలాగే బైసరన్ లోయలో భారత్లో చిన్న టపాసు అంటే లోయలో చిన్న టపాసు పేలినా కానీ పాక్నే నిందిస్తుందనేసి కూడా ఆయన అన్నారు. దమ్ముంటే ఆధారాలతో నిరూపించాలంటూ కూడా ఒక షోలో అఫ్రిది అతి చేశారని కూడా చెప్పుకోవచ్చు. కాగా అందమైనటువంటి కాశ్మీర్లో ఉగ్రవాదులు ఇటీవల కల్లోలం సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో గల ఒక ప్రశాంత బైసరన్ లోయలో కాల్పులకు తెగబడి ఇరవై ఆరు మంది ఎవరైతే పర్యాటకులు ఉంటారో వాళ్ళందరిని కూడా ఇక్కడ చంపేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి కఠినమైనటువంటి చర్యలకు ఉపక్రమించినటువంటి భారత్ నేప ఇటువంటి నేపథ్యంలో పాకిస్తాన్కు భారత్ గట్టి షాక్ ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ సింధు జలాల ఒప్పందం సహా పలు విషయాల్లో కూడా పాకుకు కోలుకోలేని దెబ్బ కొట్టే విధంగా కూడా చేసిందని చెప్పుకోవచ్చు. అదే ట్విట్టర్ వేదికగా కూడా చెప్పుకొచ్చారు. అంటే సినిమాల పైన కూడా నిషేధం విధించింది. అంతేకాకుండా తాజాగా పాకుకు చెందినటువంటి పదహారు యూట్యూబ్ ఛానల్స్ కూడా బ్యాన్ చేసింది. అందులో షోయబ్ అఖ్తర్ కూడా ఆయన ఛానల్ కూడా ఉందని కూడా తెలుస్తుంది. అయితే మీరంతా పనికిరాని వాళ్ళలాగే అర్థం అని కూడా ఇక్కడ చెప్పుకొచ్చారు ఆయన. అంటే ఎందుకు చెప్పుకొచ్చారు అనేది కనుక మనం చూసినట్లయితే షాహిద్ అఫ్రిది ఇక్కడ స్పందిస్తూ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా చేశారు. భారత్లో చిన్న పటాకా పేలినా కానీ అది పాకిస్తాన్నే నిందిస్తూ ఉంటారు. కాశ్మీర్లో ఎనిమిది లక్షల మందితో కూడినటువంటి ఒక పటిష్టమైనటువంటి సైన్యం ఉంది, అయినా సరే ఇది ఎలా జరిగింది, మీరంతా పనికిరాని వాళ్ళనేగా దీని అర్థం అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఒక రకంగా ఆ వ్యాఖ్యలు మనల్ని కొంత ఇబ్బందికి గురి చేసినా కానీ ఈ వ్యాఖ్యలో కొంత నిజం ఉందనేది కూడా మనం కూడా ఒప్పుకోవాలి. అంత పటిష్టమైనటువంటి భద్రత ఉన్న చోట కూడా ఇట్లా వచ్చి చేశారంటే కూడా మరి దీనికి సంబంధించి కూడా మనం భద్రత లోపం ఉన్నట్టుగా కూడా మనం ఒప్పుకోవాలి. అయితే ప్రజలకు కనీసం భద్రత కల్పించడంలో కూడా ఇక్కడ మీకు చేత కావడం లేదు. ఘటన జరిగినటువంటి గంటలోపే వీడియో మొత్తం హాలీవుడ్ పైన కూడా గురిపెట్టింది. వారి మాటల తీరు నాకు ఆశ్చర్యాన్ని కూడా కూడి అంటే కలిగించిందని కూడా చెప్పుకోవచ్చు. తమకు తాము విద్యావంతులుగా చెప్పుకుంటూ ఉంటారు, కానీ వారి ఆలోచన విధానం ఎంతవరకు కూడా పరిమితమే. ఇండియాలో ఇద్దరు టాప్ క్రికెటర్లు ఉన్నారు. భారత క్రికెట్ అంబాసిడర్గా కొనసాగారు. కానీ వాళ్ళు కూడా నేరుగా పాకిస్తాన్ పైన వేలు చూపిస్తూ నిందిస్తున్నారు. అంటే దమ్ముంటే ఆధారాలతో నిరూపించాలంటూ కూడా చెప్పుకొస్తున్నారు. షాహిద్ అఫ్రిది గారు అంటే అఫ్రిది రెచ్చగొట్టే విధంగా మాట్లాడారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఎలా ఉంటే మాజీ స్పిన్నర్ డావిని అంటే డానిష్ కనేరియా మాత్రం పెహల్గాం ఘటన నేపథ్యంలో తమ దేశ నాయకత్వం తీరుపైన కూడా అతను మండిపడ్డాడు. ఉగ్రదాడిని వెంటనే ఖండించకపోవడం ఇక్కడ అనుమానాలకు తావిచ్చిందని కూడా అతను చెప్పుకొచ్చాడు. ఇక పాక్ ఉప ప్రధాని ఉగ్రవాదుల నేపథ్యంలో స్వాతంత్ర సమరయోధులతో పోల్చడానికి కూడా తీవ్రంగా తప్పుపట్టారు. డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ తన వ్యాఖ్యల ద్వారా కూడా ఉగ్రవాదాలను పెంచి పోషిస్తున్నది తామేనని నేరుగా అంగీకరించారంటూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అలాగే ముక్త కంఠంతో ఖండించారు కూడా. ఇక ఇక్కడ పెహల్గాం ఉగ్రదాడికి సంబంధించి భారత క్రీడాలోకం ముక్త కంఠంతో ఖండించిన విషయం మనందరికీ తెలిసిందే. టీమిండియా దిగ్గజమైనటువంటి క్రికెటర్ సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళందరూ కూడా తదితరులందరూ కూడా బాధితులకు వారి కుటుంబాలకు సంతాపన కూడా ప్రకటించారు. అలాగే బాధితులకు న్యాయం చేయాలంటూ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఇక్కడ మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ మాట్లాడుతూ కూడా పాక్ క్రికెట్తో సంబంధాలన్నీ కూడా తెంచుకోవాలని కూడా బీసీసీఐకి సూచించారు. ప్రతి ఏడాది ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం ఉగ్రవాదులకు అలవాటైపోయిందని కూడా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలతో ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టాలని కూడా సౌరవ్ గంగూలీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ అఫ్రిది చేసినటువంటి ఈ వ్యాఖ్యలపైన కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.